చూసారు కదా, అది మార్నింగ్ 3 AM అనమాట. మా చిన్నోడు లేచి కూర్చుంటాడు అనమాట ఆటోమేటిక్గా. కూర్చొని మళ్ళీ అట్లా నిద్ర లేస్తూ ఉంటాడు. మళ్ళీ వాడిని పడుకోబెట్టి మళ్ళీ ఫీడింగ్ ఇచ్చి పడుకోబెడితే పడుకుంటాడు అనమాట. సో అలా చేస్తాడని చూపించాను, మంచిగా ఉంది కదా, క్యూట్గా అనిపిస్తుందని. సో మేము కూడా లేగా 5కి ఎట్లా లేసాం కదా, 5కి లేచేసి బయట పని అదంతా చేసేసుకొని మా పెద్దోడికి రైస్ పెట్టాను అనమాట. లంచ్ బాక్స్ రోజుకి రోజు హడావిడి హడావిడిగా ఉండే అనమాట. మండే రోజు బ్లాగు. మిల్క్ తీసి కూడా బయట పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి పొటాటో రైస్ చేద్దామని రైస్ చల్లార్చాను అనమాట. సో ఎప్పుడు కానీ మనం ఫ్రైడ్ రైస్ లాంటివి చేస్తే అన్నం చల్లార్చుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ పొటాటో రైస్ కోసం పొటాటోస్ ఫ్రై చేస్తున్నాను. అండ్ స్నాక్స్ కోసం బనానా పెట్టాను. అండ్ కొంచెం మిక్చర్ ఉంటే అది పెట్టాను. అండ్ పొటాటోస్ రైస్ రెడీ అయిపోయింది. సో పొటాటోస్ ఫ్రై అయినాక కొంచెం ఉప్పు కారం వేసుకొని గరం మసాలా వేసుకొని రైస్ కలిపేసుకుంటే బాగుంటుంది అనమాట. ఫుల్ హడావిడి ఉండే ఆ రోజు మండే. అండ్ ఇక్కడ ఆయనకు బ్రేక్ఫాస్ట్ కోసం దోశ వేస్తున్నాను. వాడు తింటాడో తినడో తెలియదు కానీ చేసి పెడతాను అనమాట మార్నింగ్ మార్నింగే. సో అన్ని బాక్స్ కట్టేశాను. వాడు ఇక్కడ తిన్నా తినకపోయినా స్కూల్లో ఏది పెట్టేసినా తినేస్తాడు. మెయిన్గా స్నాక్స్ కొన్ని వదిలిపెడతాడు కానీ రైస్ అయితే మెయిన్గా కంపల్సరీ తింటారు. Thanks చెప్పాలి వాళ్ళ టీచర్స్కి, ఎందుకంటే ఇంటి దగ్గర రైస్ సరిగా తినని పిల్లలు ఎవరైనా కానీ స్కూల్లో తినేస్తారనమాట. సో ఇక్కడ వాడు వెళ్ళాక నేను ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఫోన్లో కూడా బ్యాటరీ డై అయిపోతుంది. సో అందుకని మళ్ళీ ఫోన్లో ఛార్జింగ్ పెట్టేసుకొని వాడు వెళ్ళాక మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి నేను పూజ చేసేలోపు మొత్తం ఛార్జింగ్ అంతా ఫిల్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ పూజ చేశాను. ఇక్కడ దీపం పెడుతున్నాం కదా కూరడుకున్న, అది డైలీ ఏం పెట్టము, ఫ్రైడే, సాటర్డే అండ్ మండే పెడతాను. అండ్ ఏమైనా ఫెస్టివల్ డేస్ ఉంటే ఆ రోజులో కంపల్సరీ దానికి పూజ చేసి అంతా నీట్గా చేసేసి పెడతానమాట. సో ఆ రోజు వచ్చేసి మళ్ళీ శారీ కట్టుకున్నాను. మనకు అది ఉంది కదా ఆ రోజు మనకు అయోధ్య రామ మందిరం ఉంది కదా, సో అందుకని ఆ రోజు మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి శారీ కట్టుకోవాలనిపించింది. సో కట్టుకున్నాను. అండ్ ఇక్కడ వాడికి పొటాటో రైస్ పెట్టిన తర్వాత మాకు మళ్ళీ కర్రీ ఏం లేదని పాలకూర ఉండే. సో ఆ పాలకూరను తీసి వాష్ చేసుకొని మాకు టిఫిన్ కోసం ఇడ్లీ పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనకు అప్పాల సీజన్ కాబట్టి మన నోరు ఊరుకోదు కదా, ఏది చూస్తే అది తినాలనిపిస్తుంది. సో అరిసెలు ఉండే, హాఫ్ అరిసె తింటాను. అంటే డైలీ ఒక తింటే ఫుల్ హెవీ అయిపోతుంది. సో కొంచెం కొంచెం సగం సగం పార్టీషియా చేసుకొని తింటున్నాను అనమాట. అండ్ ఇక్కడ మా చిన్నోడు వచ్చేసి పడుకున్నాడు. అండ్ ఏమంటే ఫుల్గా తినేస్తున్నాను ఈ ఫెస్టివల్ డేస్లో.
నేను ఫుల్గా తింటున్నాను, ఫుల్ హెవీ అయిపోతున్నాను అనమాట. అంటే పండుగ ముందు వరకు కొంచెం లైట్గా లైట్గా ఉండే, అంటే ఆల్రెడీ మనం ఓవర్ వెయిట్ను కొంచెం తగ్గించుకున్నాం అనమాట. సో కొంచెం ఓవర్ వెయిట్ అంటే కొంచెం తక్కువ ఉన్నాము. బట్ ఈ ఫెస్టివల్ డేస్లోనూ రైస్ కంటే ఎక్కువ మనం ఇంట్లో ఉన్న స్నాక్స్ అవి తింటూ ఉంటాం అనమాట. అంతకుముందు తినకపోయేదాన్ని ఎక్కువగా, కానీ ఇప్పుడు హెవీగా తినకుండా కొంచెం కొంచెం అప్పుడొక ముక్క అప్పుడొక ముక్క తింటున్నాను అనమాట. తెలుస్తుంది నాకు మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అవుతున్నానని. ఎందుకంటే మనకి ఇక్కడ ఫస్ట్ మెయిన్గా ఎక్కడ తెలుస్తుందంటే మన హ్యాండ్స్ దగ్గర. నాకైతే నా హ్యాండ్స్ దగ్గరే తెలుస్తుంది వెయిట్ పుట్ ఆన్ అవుతున్నానా లేదా అని. లూజ్ అవ్వడం, టైట్ అవ్వడం అవుతుందన్నమాట హ్యాండ్స్ దగ్గర, బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదైనా. సో అందువల్ల నాకు తెలిసిపోయిందనమాట నాకు వెయిట్ హెవీ అయిపోతుంది, కొంచెం కంట్రోల్ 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 అనమాట. కానీ మనం ఎప్పుడూ చేసుకోం కదా ఇవి. అండ్ ఇక లంచ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి చూసారు కదా, రామ మందిరం ప్రతిష్టాపన చూస్తున్నాను అనమాట. రామ్లాలాది మంచిగా అనిపించింది. సో అది చూస్తూనే ఉన్నాము. చూసాక ఇక్కడ బయట బట్టలు ఆరేసిన ఉంటే అవి తెచ్చి ఇంట్లో మడత పెట్టడమని బల్ల మీద వేసాను. మా చిన్నోడు ఏమంటే చైర్ మీద ఏదైనా వస్తువు ఉన్నా, బల్ల పైన ఏదైనా వస్తువు ఉన్నా అస్సలు ఉండనివ్వడు అనమాట. అన్నీ కింద పడేస్తాడు. మళ్ళీ కింద పడేసినోడు ఊరుకుంటాడా? వాటిని అక్కడే వదిలిపెడతాడా? లేదు, మళ్ళీ పైనకి మళ్ళీ బల్ల మీదకి వేస్తాడు. అవి సరిగ్గా పడలేదనుకో ఏడవడం స్టార్ట్ చేస్తాడు అనమాట. మీ పిల్లలు కూడా అంతేనా? వాళ్ళు చేసిన పని అవ్వకపోతే ఏదో ఒక వంక పెట్టుకొని ఏడుస్తూనే ఉంటాడు. అండ్ ఈవినింగ్ వచ్చేసి వాటర్ పెట్టాను స్టవ్ పైన మా పెద్దోడికి స్నానం చేయించడానికి. ఎందుకంటే స్నానం చేసి అక్షతలు వేసుకోవాలి కదా, మళ్ళీ దీపాలు పెట్టాలి కదా ఆ రోజు. అందుకని ఇంక అందరం స్నానం చేస్తాం కాబట్టి మా పెద్దోడికి స్టవ్ పైన వాటర్ పెట్టాను. పొయ్యి అంటే అంత ఓపిక లేదనమాట. సో అవి చేశాక మా హస్బెండ్ వచ్చేసి పానీపూరి తీసుకొచ్చారు. సో తిన్నాం అనమాట. సో ఇక్కడ చూసారా ఎట్లా ఫైటింగ్ చేస్తున్నారో తండ్రి కొడుకులు. ఇక్కడ ఎందుకు ఫైటింగ్ అనేది చెప్తున్నాను మీకు. అట్లా ఇదిగో చూడండి, ఇక్కడ సీన్ చూస్తే మీకు అర్థమైపోతుంది. మా చిన్నోడిని కమ్ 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 అని ఇద్దరు పట్టుకొని అంటుంటే మా చిన్నోడు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తున్నాడు, వాళ్ళ అన్న దగ్గరికి వెళ్ళట్లేదు. అందుకని ఏడుస్తున్నాడు అనమాట. తమ్ముడు నా దగ్గరికి రావట్లేదు మమ్మీ అని అలుగుతున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఆయన వాయిస్ ఓవర్ వినిపిస్తాను చూడండి, బాగుంటుంది.
ఆడుకుంటూ వచ్చిండు.
ఏమైంది? ఎందుకు అలిగినావు? ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పు, ఏమైంది చెప్పు.
తమ్ముడు దగ్గరికి వస్తాడు.
నువ్వు చెప్పు రిషి, ఏమైంది?
ఇవరకు వచ్చింది కానీ ఇవరకు మా డాడీ దగ్గరకు ఉండు.
నీ దగ్గర రాకుండా డాడీ దగ్గరికి వెళ్తాడా తమ్ముడు?
తర్వాత నా దగ్గరికి వచ్చిండు, మళ్ళీ డాడీ దగ్గరకు ఉండు.
ఇప్పుడు నీ దగ్గర రాలేదని నువ్వు బాధపడుతున్నావా? తమ్ముడు దోస్తుంటావా? కట్టిస్తావా?
కచ్చియా కచ్చియా?
నా దోస్త్ కచ్చియా.
డాడీ దోస్తు
కచ్చు.
కచ్చియా? అయ్యో పాపం.
సరే, నాతో మాట్లాడయ్యా, నిన్న పక్కన పడుకోకు రే, నేను కార్లో వస్తా.
అత్తకు నీకెందుకు తెలియదు?
ఇప్పుడు వచ్చేసి 6 అయిపోయిందనమాట, 6:30. సో నేను మళ్ళీ దీపం పెట్టుకోవడానికి దేవుడి రూమ్లోకి వెళ్తున్నాను అనమాట. మా పిల్లలిద్దరికి స్నానం చేయించేసాను. సో ఏమంటే 6:30 తర్వాత పెట్టుకోమన్నాడు మా మామయ్య, అందుకని ఇంకా కొంచెమైనా ఆస్ట్రాలజీ తెలుసు అనమాట. సో అందుకని ఆ టైంలోనే పెడదామని ఫ్రెష్ అప్ అయ్యేసి రెడీగా ఉన్నాము. వత్తులు కూడా వేసుకుని ఉన్నాము. సో మాకు ఇక్కడ దెబ్బ కొట్టింది ఏంటంటే బయట గడప ముందు పెడితే ఆగట్లేదు అనమాట. ఓపెన్ ప్లేస్ కదా, గాలి ఫుల్గా వచ్చింది. సో బయట పెడితే ఆగట్లేదని జస్ట్ ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు కూడా ఆగలే, ఒక 1 మినిట్ అట్లా ఉంచేసరికి దీపాలు కూర్చుండిపోయాయి. సో ఏం చేశానంటే మళ్ళీ దీపాలను తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టేశాను. అక్కడ కూరాడుకుండ ఉంటుంది కదా, కూరాడుకుండ దగ్గర 2, ఈ దేవుడి గదిలో ఈ 2 అండ్ బయట తులసి మాత దగ్గర ఒకటి పెట్టేశాను అనమాట. సో బనానా పెట్టేశాను. అండ్ ఇక్కడ అక్షింతలు హస్బెండ్ కాళ్ళకి, హస్బెండ్కి ఇచ్చి తన తలపైన వేయమని, కాళ్ళు మొక్కమని. అండ్ ఇంకా ఏమంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళామన్నమాట. సో వాళ్ళ దగ్గర కూడా బ్లెస్సింగ్ తీసుకొని వచ్చేసాము. పిల్లల మీద మా మీద కూడా వేసుకుంటే వేశారనమాట. అంటే తప్పేం లేదు కదా బ్లెస్సింగ్ తీసుకొని, మామూలుగా మనమంతట మనం నెత్తి మీద వేసుకునే బదులు ఎవరి దగ్గరైనా ఆశీర్వాదం తీసుకొని బ్లెస్సింగ్ చేసుకొని అక్షతలు వేసుకుంటే తప్పేం లేదనమాట. సో అందుకని అలా చేసుకొని వచ్చాక డిన్నర్లోకి ఇక్కడ నేను అంటే మార్నింగ్ చేసినవి ఇవి అంటే ఆఫ్టర్నూన్ చేశాను అనమాట. పాలకూర పప్పు అండ్ ఉల్లిగడ్డల చారు. ఉల్లిగడ్డల చారు అని మా చిన్నోడు మా పెద్దోడు అంటాడు. సో అందుకని నేను కూడా అలాగే అంటున్నాను. పచ్చి పులుసు అంటారు కదా తెలంగాణలో, సో అదన్నమాట పచ్చి పులుసు. సో పచ్చి పులుసు చేశాను. మా పెద్దోడికి చాలా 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 ఇష్టం అనమాట. మా చిన్నోడు చిన్నోడు అని ఎందుకంటున్నా అంటే మరి రిషిని ఎప్పుడు చిన్ను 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 అని అలవాటు అయిపోయి చిన్నోడు అనే వస్తుంది ఆటోమేటిక్గా. ఇక్కడ మా రిషి బాబు అర్హాన్ బాబు గంట పగల కొట్టేశాడు అనమాట. కింద ఎత్తేసి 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 బాబు పగిలిపోయింది. అది మనకు అట్లా మోగిస్తే మాత్రం రావట్లేదు. అండ్ ఇక్కడ అందరం డిన్నర్ చేశాక మా పెద్దోడు వచ్చేసి హోంవర్క్ రాస్తున్నాడు అనమాట. అస్సలు ఎంత సతాయిస్తాడంటే హోంవర్క్ రాయడానికి చాలా చాలా సతాయిస్తాడు. సగం రాస్తాడు, సగం మార్నింగ్ పెట్టుకుంటాడు. మళ్ళీ మార్నింగ్ పెద్ద గొడవ హోంవర్క్ రాయడానికి. సో ఇక్కడ హోంవర్క్ రాసుకోవడానికి పెట్టుకుంటే నేను ఆ బౌల్స్ అన్ని వాష్ చేసుకుని కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి బయట అంట్లు అవన్నీ వేస్తారు కదా పిల్లలు తినేప్పుడు కానీ మేము తినేటప్పుడు పడ్డాయి కానీ అవన్నీ ఊడ్చేస్తాడు. ఇక మా పెద్దోడు ఏం చేస్తాడు, ఈరోజు దీపాలు పెట్టేసరికి వాడు దీపావళి అనుకుంటున్నాడు అనమాట. ఎంత చెప్పినా వినకుండా బాంబులు తీసి కాల్చమని అన్నాడు. కానీ గాలి చాలా వస్తుంది. సో గాలి రావడం వల్ల ఏమంటే అస్సలు అగ్గిపుల్లతో అంటిస్తే అస్సలు అంటుకోవట్లేదు. మెల్లిగా సర్ది చెప్పి వాడిని ఇంట్లోకి తీసుకొచ్చామన్నమాట. అయినా కానీ ఊరుకోవట్లేదు, వద్దు నాకు ఇప్పుడు అది వెలిగిస్తారా ఏం చేస్తారు, దీపావళి కాబట్టి మనం బాంబులు పేల్చాలన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.